అనంతపురం నగరంలో శనివారం ఆరాధన ఛానల్ ఆధ్వర్యంలో రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. ఈ ర్యాలీ పట్టణంలోని టవర్ క్లాక్ మీదుగా ప్రధాన సర్కిళ్లలో రన్ ఫర్ జీసస్ అంటూ నినాదాలు చేస్తూ ఈ ర్యాలీని నిర్వహించారు. ఈ ర్యాలీలో వైసీపీ జిల్లా క్రిస్టియన్ మైనారిటీ సెల్ అధ్యక్షులు వైపీ బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనంతపురం నగరంలో శనివారం ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని ఆరాధన ఛానల్లో ఆధ్వర్యంలో నిర్వహించామన్నారు. యేసు ప్రభు పుట్టుక, మరణం, మూడవ రోజు మృత్యుంజయగా తిరిగి లేచిన సందర్భంగా ఈ కార్యక్రమం ప్రతి ఏటా నిర్వహిస్తున్నామన్నారు. యేసు ప్రభు ప్రేమ, కరుణ, త్యాగం గురించి పురవీధుల్లో వివరిస్తున్నామన్నారు. అనంతరం చర్చిలో యేసుక్రీస్తును స్మరిస్తూ ప్రత్యేక ప్రార్థనలు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో రెవరెండ్ బెహనర్ బాబు, కార్యనిర్వాహకులు అనిల్ మోజేష్, John Wesley, Nehemiah Nagaraj, reverend Sampath, reverend Yesayya, pastor Manesha, pastor Varaprasad Reddy, pastor Vijay Kumar, pastor Anand, pastor Mark, bishop Vasu Anil Kanth, pastor Abraham, pastor Salman Raj, pastor Jacob, pastor Yelanuru Suresh Kumar, pastor Charles Naik మరియు ఆయా సంఘాల పాస్టర్, సంఘాల పెద్దలు, స్త్రీల మైత్రి వారు, యూత్ ఫెలోషిప్ వారు, సండే స్కూల్ విద్యార్థులు, క్రైస్తవ సోదర సోదరీమణులు పెద్ద సంఖ్యలో ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రపంచ వింతలు ఉండవచ్చు. అవి ఆరుగానో ఏడుగానో కొన్నిసార్లు పెరుగుతా ఉంటాయి, కొన్నిసార్లు తగ్గుతా ఉంటాయి. కారణం ఏంటంటే కాలక్రమంలో అవి మరుగైపోతా ఉంటాయి, కాలగర్భంలో కలిసిపోతా ఉంటాయి. కాకపోతే ప్రపంచ వింతల్లో మూడే మూడు మిరాకిల్స్ ఆఫ్ the miracles. అందులో మొట్టమొదటిది సాక్షాత్తు ఈ సృష్టిని కలగ చేసినటువంటి, ఈ చరాచర జగత్తును కలగ చేసిన మహాఘనుడైన మహోన్నతుడైన అలాగూ పరిశుద్ధ చూసి ప్రపంచంలో అన్ని సమాధులు క్లోజ్డ్ టూంబ్స్, ఈ ఒక్క సమాధి ఇది ఓపెన్ టూమ్. ఏంటి ప్రత్యేకతను చూస్తే అలా అక్కడ అనేక మంది అక్కడ ఉంటున్నారు. యేసు ప్రభుని గురించి తెలుసుకొని ఈయన
ప్రార్థన ఆశీర్వాదంతో మనం ఈ కార్యక్రమాన్ని ముగించుకున్నాం. ఈ కార్యక్రమం అయిన తర్వాత ప్రార్థన ఆశీర్వాదంతో మనం ఈ కార్యక్రమాన్ని ముగించుకున్నాం. ఈ కార్యక్రమం అయిన తర్వాత
రన్ ఫర్ జీసస్ ముఖ్య ఉద్దేశం మన ఆరాధన ఛానల్ వాళ్ళు, మన జాన్ పాల్ కోఆర్డినేటర్ గారు, స్టేట్ వైడ్ కోఆర్డినేటర్, ఈ రన్ ఫర్ జీసస్ కొద్ది సెంటర్లోనే గతంలో స్టార్ట్ చేశారు 2007 సంవత్సరంలో. అలాగా ఈ రన్ ఫర్ ముఖ్య ఉద్దేశం వచ్చేసి క్రైస్తవులు ఐక్యతను చాటాలనేటువంటి ఉద్దేశంతో మన ఆరాధనా ఛానల్ వాళ్ళు ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి ఉంటున్నారు. అలాగే ఈ ఐక్యతను మనం అలాగే ముందుకు కొనసాగించాలి. రాబో దినాలలో కష్టతరమైనటువంటి దినాలు ఉంటున్నాయి కాబట్టి వాటిని అన్నిటిని మనం ఎదుర్కోవాలంటే మనం ఖచ్చితంగా ఐక్యత కలిగి నివసించాలి. మనకు వాక్యం సెలవిస్తుంది కాబట్టి ఆ వాక్యానుసారంగా మనము నడుచుకోవాలని చెప్పి దేవుని నామములో ప్రార్థిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక.
ఈ సమయంలో మరి జాన్ వెస్లీ గారు.